Hi, I'm Satish. Welcome to Top 9 ET. ఇవాళ టాప్ 9 entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. AP deputy CM power star Pawan Kalyan 54వ పడిలోకి అడుగుపెట్టారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్కు అన్నయ్య మెగాస్టార్ చిరంజీవి స్పెషల్ విషెస్ తెలిపారు. చలనచిత్ర రంగంలో అగ్రనటుడిగా, ప్రజా జీవితంలో జనసేనానిగా, ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా ప్రజలకు నిరంతర సేవలు అందిస్తున్న కళ్యాణ్ బాబుకి జన్మదిన శుభాకాంక్షలు అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు చిరు. అంతేకాదు, ప్రజాసేవలో తన తమ్ముడు చూపుతున్న అంకిత భావం చిరస్మరణీయమని, ప్రజలందరి ఆశీస్సులతో అభిమానంతో నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ప్రజలకు మార్గదర్శకుడిగా నిలవాలని ఆశీర్వదించారు మెగాస్టార్. పవన్ కళ్యాణ్తో గతంలో దిగిన ఓ ఫోటోను కూడా పంచుకున్నారు చిరు. ఇక అన్న చిరంజీవి తనకు విషెస్ చెప్పడంపై తమ్ముడు పవర్ స్టార్ కూడా రియాక్ట్ అయ్యారు. అన్నయ్యపై తనకున్న ప్రేమ అభిమానాన్ని చాటుకున్నారు. తన జీవితానికి మార్గదర్శి, తండ్రి సమానులైన అన్నయ్య పద్మవిభూషణ్ చిరంజీవి అన్నయ్యకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు పవన్. మీ ఆశీస్సులు, ప్రేమాభిమానాలు, పుట్టినరోజు శుభాకాంక్షలు ఎంతో ఆనందాన్ని కలిగించాయన్నారు. సమాజానికి ఏదైనా చేయాలని మీరు నేర్పిన సేవా గుణమే ఈరోజు జనసేన పార్టీ ద్వారా ప్రజలకు సేవ చేసేందుకు స్ఫూర్తినిచ్చిందన్నారు. మీరు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఉండాలని, ఎల్లప్పుడూ నాతో పాటుగా కోట్లాది మందికి మార్గదర్శకుడిగా నిలవాలని కాంక్షిస్తున్నా అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కూడా పవన్ కళ్యాణ్కు బర్త్డే విషెస్ చెప్పారు. శ్రీ పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఆయన ఎంతో మంది హృదయాల్లో చెరగని ముద్ర వేశారు. సుపరిపాలనపై దృష్టి సారించడం ద్వారా పవన్ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏని బలోపేతం చేస్తున్నారు. ఆయన దీర్ఘాయుషుతో ఆరోగ్యంగా జీవించాలని ప్రార్థిస్తున్నాను అని మోడీ తన సోషల్ మీడియా హ్యాండిల్లో రాసుకొచ్చారు. పవన్ బర్త్డే సందర్భంగా mega power star Ram Charan కూడా ఆయనకు బర్త్డే విషెస్ చెప్పారు. తన బాబాయ్ సింప్లిసిటీ, స్ట్రెంగ్త్, సెల్ఫ్లెస్ నేచర్ను ప్రత్యక్షంగా చూస్తూ పెరిగినందుకు తాను నిజంగా అదృష్టవంతుడంటూ రాసుకొచ్చాడు చరణ్. అంతేకాదు, పవన్ ప్రయాణం తనకే కాదు లక్షలాది మందికి స్ఫూర్తినిస్తూనే ఉందన్నాడు. ఇక అల్లు అర్జున్ ఏమో మా power star and deputy CM Pawan కళ్యాణ్కు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అంటూ ట్వీట్ చేశాడు. తనకు పట్టుదల నేర్పించి తనలో ఆత్మవిశ్వాసాన్ని నింపిన తన గురువు పవన్ అంటూ తన ట్వీట్లో కోట్ చేసిన తేజు పుట్టినరోజు శుభాకాంక్షలు మామ అంటూ బర్త్డే విషెస్ చెప్పారు. కోలీవుడ్లో పలు సూపర్ హిట్ సినిమాలు తెరకెక్కించిన దర్శకుడు వెట్రిమారన్ ఇప్పుడు సంచలన నిర్ణయం తీసుకున్నాడు. ఒకవైపు డైరెక్టర్గా రాణిస్తూనే సొంతంగా ప్రొడక్షన్ హౌస్ నడిపిస్తున్న వెట్రిమారన్ తన బ్యానర్లో ప్రస్తుతం బ్యాడ్ గర్ల్ అనే మూవీని నిర్మించారు. అయితే తాజా పరిణామాల నేపథ్యంలో తన నిర్మాణ సంస్థను మూసివేయనున్నట్లు వెట్రిమారన్ ప్రకటించారు. సినిమా నిర్మాణం సవాల్తో కూడుకున్నదన్నాడు. మూవీ తీయడానికి డబ్బు అప్పుగా తీసుకోవడం వల్ల కలిగే ఆర్థిక ఇబ్బందుల గురించి రీసెంట్గా మాట్లాడిన ఆయన నిర్మాతగా చేయడం చాలా కష్టంగా ఉందని కామెంట్ చేశారు. అంతేకాదు, ప్రొడ్యూసర్పై అన్ని వైపుల నుంచి ఒత్తిడి పెరుగుతుందని, అది తన వల్ల కాదంటూ చేతులు ఎత్తేశాడు. ఇదే తన చివరి సినిమా అంటూ అనౌన్స్ చేశారు.
రామ్ చరణ్ హీరోగా నటిస్తున్న సినిమా పెద్ది. బుచ్చిబాబు సనా దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాకు రెహమాన్ సంగీతాన్ని సమకూరుస్తున్నారు. వచ్చే ఏడాది మార్చి 27న ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నారు. అతి త్వరలోనే తొలి పాటను విడుదల చేయడానికి సన్నాహాలు చేస్తామన్నారు మేకర్స్. అనిరుద్ లేకుండా తాను ఏ సినిమాను చేయనని ప్రకటించారు దర్శకుడు లోకేష్ కనకరాజ్. ఒకవేళ అనిరుద్ సినిమాల నుంచి రిటైర్ అయితే అప్పుడు తాను ఏఐ సాయం కోరతానని తెలిపారు. కెరీర్లో ఏదైనా మొదలు పెట్టాలనుకున్నప్పుడు పెద్ద బడ్జెట్లతో పని లేదన్నారు లోకేష్ కనకరాజ్. నాయనమ్మ కనకరత్నమ్మ మరణంతో షూటింగ్కు బ్రేక్ ఇచ్చిన అల్లు అర్జున్ మళ్ళీ ముంబై వెళ్ళిపోయారు. అక్కడ అట్లీ సినిమాలో జాయిన్ అయిపోయారు. చిన్న బ్రేక్ ఇచ్చి మళ్ళీ షూటింగ్లో చేరిపోయారు అల్లు అర్జున్. ఈ మధ్య అనారోగ్యంతో అల్లు కనకరత్నమ్మ చనిపోయిన సంగతి తెలిసింది. శ్రీదేవి సినిమా రీమేక్లో నటించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు పరం సుందరి. 1989లో సూపర్ హిట్ అయిన చెల్బాజ్ సినిమా రీమేక్లో జాన్వీ నటిస్తారన్న టాక్ వినిపిస్తోంది. ప్రస్తుతం చర్చల దశలో ఉన్న ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఈ నెలాఖరు కల్లా క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ప్రజెంట్ సన్నీ సంస్కార్కి తులసి కుమారి ప్రమోషన్స్లో బిజీగా ఉన్నారు జాన్వీ కపూర్.